నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా 18/2/2024న అనంతపురం రాప్తాడులో జరిగిన సిద్ధం సభలో ఫోటోలు తీస్తున్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై వైఎస్ఆర్ అల్లరి మూకల దాడుల్ని ఖండిస్తూ పుంగనూరు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ర్యాలీ నిరసన. అంబేద్కర్ సర్కిల్లో అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి నిరసన. వెంటనే అల్లరి మూకల్ని గుర్తించి అరెస్టు చేయాలని డిప్యూటీ తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చిన పుంగనూరు ప్రెస్ క్లబ్.
విలేకరులపై దాడులు, విలేకరులపై దాడులు, విలేకరులపై దాడి చేసిన వారిని, విలేకరులపై దాడి చేసిన వారిని, విలేకరులపై దాడి చేసిన వారిని. We want! We want! We want! We want! We want!
పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను అణిగికొట్టుకుంటున్న వారిపై, పత్రికలపై
వారిని వెంటనే, విలేకరుపై దాడి చేయని వారిని వెంటనే. కలానికి సంకెళ్ళ, కలానికి సంకెళ్ళ, కలానికి సంకెళ్ళ. మీడియా రక్షణ కొరకు, మీడియా రక్షణ కొరకు, మీడియా రక్షణ కొరకు, మీడియా రక్షణ కొరకు. We want! We want! We want! We want! We want! We want! We want!
రాప్తాడులో విలేకరులపై దాడిని
ఖండించండి. రాష్ట్రంలో విలేకరులపై జరిగిన దాడులను, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై జరిగిన దాడిని, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడిని, వైసీపీ గూండాల దౌర్జన్యం, వైసీపీ గూండాల దౌర్జన్యం, వైసీపీ గూండాల దౌర్జన్యం, ఫోటోగ్రాఫర్పై వైసీపీ గూండాల దౌర్జన్యం, వైసీపీ గూండాల దౌర్జన్యం.
విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి.
విలేకరులపై దాడులను, విలేకరులపై దాడులను, విలేకరులపై దాడులను, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. వారిని వెంటనే, విలేకరులపై దాడి చేయని వారిని వెంటనే, కలానికి సంకెళ్ళ, కలానికి సంకెళ్ళ, కలానికి సంకెళ్ళ. మీడియా రక్షణ కొరకు, మీడియా రక్షణ కొరకు, మీడియా రక్షణ కొరకు, మీడియా రక్షణ కొరకు. We want! We want! We want! We want! We want! We want! We want!
నా కృష్ణమూర్తి, కొంచెం వెనక్కి రా.
రాష్ట్రంలో పత్రికా స్వేచ్ఛ కాపాడాలా? రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టం ప్రకారం మీడియా స్వేచ్ఛ చాలా ఇంపార్టెంట్, కాపాడాలని మేము ప్రభుత్వాన్ని, గవర్నర్ కూడా, ఎలాంటి ముఖ్యమంత్రి గవర్నర్ కూడా ముఖ్యమంత్రి. ఎవరంటే ఇప్పుడు రాజ్యాంగానికి అంటే ఆయన సీఎం అయిపోయింది పదవి ఆల్మోస్ట్.
లెటర్ పన్నెండు మీకు ఫోటో తీస్తాను, ఫోటో తీస్తాను.
నేటి దినం రాప్తాడులో స్వయానా సీఎం సభలో సీనియర్ విలేకరి అయినటువంటి ఆంధ్రజ్యోతి విలేకరు కృష్ణ అయినటువంటి ఆయనపై వైసీపీ నాయకులు, గూండాలు ఆయనపై విచక్షణారహితంగా కొట్టి దాడి చేసి కాళ్ళతో తన్ని చాలా చిత్రహింసలు పెట్టి ఏమి ఈ కూలీ చేయని వాడిని మాదిరి కూడా ఆ విధంగా చేయరు. అలాంటి విలేకరిని ఏ స్వార్థం లేకుండా ప్రజల కోసం, నాయకుల కోసం, సమాజం కోసం పనిచేస్తున్న విలేకరుల్ని ఈ విధంగా దాడి చేయడం చాలా అమానుషం, చాలా బాధాకరం. మేము ఈ ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫోరం తరఫున ఈ ఖండిస్తున్నాం. వారిపైన దాడి చేయని వారిపైన వెంటనే ఐడెంటిఫై చేసి వారిపై కఠిన చర్యలు తీసుకొని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ విధంగా కోరుతున్నాం.
సీఎం గారి సభా ప్రాంగణంలోనే ఒక విలేకరిని పై విచక్షణ రహితంగా దాడి చేయడాన్ని విలేకరుల సంఘం తరపున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
ప్రజాస్వామ్యానికి నాలుగవ స్తంభము మీడియా. మీడియా లేకపోతే ప్రజాస్వామ్యానికి ఒక రక్షణ లేదు. కానీ ఈ ప్రజాస్వామ్యం బాగుండాలంటే మీడియా బాగుండాలి. కాబట్టి ఇంకా మీడియాను కాపాడుకొని మీడియాకు సపోర్ట్ చేసినటువంటి వారందరూ కూడా ఈరోజు మీడియా పైన దాడి చేసి మీడియాని కూనీ చేయడము మేము పూర్తి ఖండిస్తా ఉన్నాం. తీవ్రంగా మా విలేకరుల తరఫున ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే మహారాష్ట్రలో చూస్తే రామ్నాథ్ కోవింద్ గారు ఉన్నప్పుడు మీడియా రంగానికి ప్రత్యేకమైనటువంటి రక్షణ కోసం ప్రత్యేకమైన చట్టాన్ని ఆమోదించడానికి అక్కడ ప్రారంభించారు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా మీడియాలో పైన ఎవరైనా దాడి చేస్తే వారి కోసం, మీడియా రక్షణ కోసం ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొని రావాలి. ఎక్కడ చూసినా మీడియా పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. సంస్థ మీద చేసుకోవచ్చు, కానీ రోజువారీగా వార్తలు రాసేవాళ్ళు, నిజాలను నిగ్గు తేల్చేటటువంటి విలేకరుల మీద, సీనియర్ రిపోర్టర్ల మీద దాడి చేస్తాను తెగబడితే ఇది ప్రజాస్వామ్య బద్ధమని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఎక్కడైనా కానీ విలేకరుల మీద దాడులు జరగకూడదు. ఏదైనా వాళ్ళు చేయాలంటే ఆ యొక్క సంస్థ మీద వాళ్ళు ప్రశ్నించాలి, సంస్థ మీద వాళ్ళు ఏదైనా ప్రదర్శించాలి. కానీ విలేకరుల మీద ఇది చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఆర్టికల్ 19 ని దెబ్బతీస్తున్నారు. ఆర్టికల్ 19 స్వేచ్ఛ, పత్రిక ఉదానికి ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది, వాక్ స్వాతంత్రం స్వేచ్ఛ ఉంది. ఎవరైనా కూడా ప్రశ్నించవచ్చు. వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛను వాళ్ళు అభిప్రాయాలను వాడు వెలుబుచ్చవచ్చు. అది మనకు రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కు. కాబట్టి ఆర్టికల్ 19 కూడా ఈరోజు కాలు రాస్తాను అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఏకపక్షంగా వ్యవహరించకూడదు. ఎవరైతే ఆ రాప్తాడులో ఆ సీనియర్ ఫోటోగ్రాఫర్ కృష్ణాని దాడి చేసిన వారిని వెంటనే ఐడెంటిఫై చేయాలి. బాగా కనబడుతుంది ఈ వీడియోలోనే. వాళ్ళని వెంటనే అరెస్టు చేసి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మీడియా రంగం కొరకు మరొకసారి మేము మీడియా తరఫున విన్నవించుకుంటున్నాం. ఖచ్చితంగా మా కొరకు ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొని రావాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, మీడియాను కాపాడాలి. విలేకరులపైన దాడులను ప్రతి చోట కూడా ఖండించాలి. విలేకరులపై దాడులు తెగబడం అనేది అప్రజాస్వామ్యం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ మీడియా తరపున అంతా కూడా మేము ఆ యొక్క రాప్తాడులో జరిగిన ఘటన మరొకసారి ఖండిస్తూ సెలవు తీసుకుంటాం.